మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది. కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో అభివృద్ధి లేకపోవడం, వివాహం కాకపోవడం, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్నవారు, గ్రహపీడ, దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు, ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసిరాకపోవటం, నరదృష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి, దైవసిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష్య నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వారు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, మృగశిర ఒకటి రెండు పాదాల వారు వృషభ రాశికి చెంది ఉంటారు. కృత్తిక, రోహిణి, మృగశిర నక్షత్రాల్లో పుట్టిన వారి గురించి ఇంతవరకు ఎవరూ చెప్పని రహస్య జీవితం గురించి మీకు తెలియజేస్తాను. మరి ఆ వీడియో నోటిఫికేషన్ రావాలంటే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. ఇక వృషభ రాశి వారి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఈ రాశి వారికి గురువు సంవత్సరాది నుండి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు జన్మమున రజితమూర్తిగాను, తదుపరి పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు ద్వితీయమున తామ్రమూర్తిగాను, తదుపరి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు తృతీయమున లోహమూర్తిగాను, తదుపరి సంవత్సరాంతము ద్వితీయమున సువర్ణమూర్తిగాను, శని సంవత్సరమంతా లాభమున సువర్ణమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సరాది నుండి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు పదకొండు ఐదు రాసులయందు సువర్ణమూర్తిగాను, తదుపరి సంవత్సరాంతం వరకు పది నాలుగు రాసులయందు రజితమూర్తిగాను సంచరిస్తారు. ఈ సంవత్సరం విద్య, ఉద్యోగం, వ్యాపారం, ధన నష్టం, ప్రేమ, వివాహం, కుటుంబం, సంతానం, ఆరోగ్యం ఇవన్నీ కలిపి రెండు వేల ఇరవై ఐదులో మీ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఇది కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ రాశి స్త్రీ పురుషులకు గత సంవత్సరంలో నిలిచిన పనులు పూర్తి అవుతాయి. మీరు కష్టపడిన వాటికి సంతృప్తికరంగా ఉంటుంది. శుభ ప్రయత్నములు ఈ సంవత్సరం పూర్తి చేయగల సామర్థ్యం వస్తుంది. బంధువుల్లో కలహములు నివృత్తి జరుగుతాయి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ప్రారంభంలో మంచి ఆనందంగా ఉంటుంది. విమర్శకులకు ధీటుగా వాదిస్తారు.
అన్నింటా ప్రతి విషయంలో కలిసి వస్తుంది. నూతన ప్రారంభములు, ఉద్యోగ అవకాశాలు, గృహ నిర్మాణ పనులు, వృత్తి వ్యాపారాల్లో సానుకూలత, కానీ కొత్త సమస్యలు ఎదురవుతాయి. స్నేహ బాంధవ్య సహకారాలు ఏర్పడతాయి. కొత్త పరిచయాలు పెరిగి మనకు లాభదాయకంగా ఉంటుంది. మీరు ఊహించని చోటికి బదిలీలు, ప్రమోషన్స్, స్థిరాస్తి వృద్ధికై పలు ప్రయత్నాలు చేస్తారు. రెండు వేల ఇరవై ఐదులో ఆర్థిక పరిస్థితుల్లో సానుకూల మార్పులు కనిపించే అవకాశం ఉంది. ఏప్రిల్ నెలలో మీరు మీ కోరికలను నెరవేర్చుకోవడానికి చాలా డబ్బు ఖర్చు చేయవచ్చు. ఈ సమయంలో మీరు డబ్బు ఆదా చేయాలనుకున్నా ఆదా చేయలేని పరిస్థితులు ఉండవచ్చు. ఈ సంవత్సరం చివరి వరకు మీకు కొత్త పరిస్థితులు ఉండవచ్చు. సంవత్సరాంతంలో అధిక ఖర్చుల కారణంగా వృషభ రాశి వారికి ఆర్థిక పరిస్థితి కొంత బలహీనంగా ఉంది. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో వ్యాపార పరంగా చాలా బాగుంటుంది. కొంతమంది మీపై కుట్ర కూడా చేయవచ్చు. ఏప్రిల్ నుండి జూలై వరకు సమయం వృషభ రాశి వారికి వ్యాపారం చేయడానికి అలాగే కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఉత్తమమైన సమయంగా చెప్పవచ్చు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చివరి నాటికి వ్యాపారం చేసే వ్యక్తులకు అన్ని కోణాల నుండి ఉత్తమంగా ఉంటుంది. విదేశీయానం కలిసి వస్తుంది. పెద్దవారి పరిచయాలు, ధనమునికి ఇబ్బంది, కానీ ధనము నిల్వ చేయుదురు. కోర్టు తగవులు సానుకూలిస్తాయి. ప్రభుత్వ అధికారులకు ఒత్తిడి చివరకు సానుకూలతగా ఉంటుంది. ఈ కాలంలో కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ కొత్త సంవత్సరంలో ఎవరికైనా ప్రపోజ్ చేయాలని ఆలోచిస్తుంటే వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రేమ సంబంధాల పరంగా సెప్టెంబర్ నుండి నవంబర్ వరకు మీకు సాధారణంగా ఉంటుంది. ఇతర వ్యక్తులతో జాగ్రత్త వహించాలి. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ మధ్య కాలం వరకు ఆరోగ్యపరంగా అంత మంచిది కాదు. ఈ కాలంలో వృషభ రాశి వారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. విద్య, ఉద్యోగ, వ్యాపారాల్లో మీ తెలివితేటలతో ముందుకు పోగలుగుతారు. ఈ సమయంలో మీ ఉన్నతాధికారులు, సహోద్యోగులతో మీ సంబంధాలను మెరుగుపరుస్తుంది. ఈ సమయంలో వ్యాపార పనుల్లో విజయ అవకాశాలు కూడా కనిపిస్తాయి. ఆగస్టు సెప్టెంబర్ మధ్య కాలం వృషభ రాశి వారికి వారి కార్యాలయంలో అదృష్టం అనుకూలంగా ఉంటుంది. దీని కారణంగా వారు ప్రమోషన్ పొందడంలో విజయం సాధిస్తారు. ప్రణాళికారీత్యా పనులు పూర్తి చేస్తారు. మీ మీద అనుకోని అపవాదులు కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఇంటి యందు శుభకార్యాలకు ఆటంకం జరుగుతుంది. మీరు యథావిధిగా ప్రయత్నం చేయటం మంచిది. రాజకీయ ఒత్తిడి ఏర్పడుతుంది. తగవులు, కేసులు వాయిదా పడతాయి. సోమవారం రోజున ఏ పని అయినా చాలా పట్టుదలగా చేస్తారు. విదేశీయానం కలిసి వస్తుంది.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వృషభ రాశి వారికి విద్యాపరంగా ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ సంవత్సరం చాలా సానుకూల ఫలితాలను ఇచ్చే సంవత్సరంగా చెప్పవచ్చు. విద్యార్థులకు సంవత్సరం మొదటిలో మీకు ఒక విషయం ఉత్సాహాన్ని ఇస్తుంది. సంవత్సరం చివరిలో జ్ఞాపక శక్తి తగ్గే అవకాశాలు కూడా. ప్రైవేటు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు ప్రారంభంలో బాగుండి చివరిలో అధికార ఒత్తిడి కలుగుతుంది. వైద్య, మెడికల్, సొంత వ్యాపారాలు, జాయింట్ వ్యాపారాలు చేసేవారు ఆలోచించి అడుగు వేయాల్సి ఉంటుంది. ఫైనాన్స్, వడ్డీ, జాయింట్ వ్యాపారం వారికి బిల్లులు నిలిచిపోయే అవకాశాలు ఉన్నాయి. పూలు, పండ్లు, కూరగాయల వారికి సంవత్సరం చివరిలో నష్టము కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సినీ, టీవీ, రేడియో, ఎలక్ట్రికల్, నాటక రంగస్థలం వారికి సాఫీగా ఉంటుంది. ఏదైనా ఈ సంవత్సరంలో చివరి యందు ఇబ్బందులు, ప్రారంభంలో శుభాలు కలుగుతాయి. ఎన్ని కష్టాలు వచ్చినా మీ తెలివితేటలతో చాకచక్యంగా పనులు పూర్తి చేస్తారు. మీరు సుదర్శన, శని, కుజ జపాలు ఆచరించడం మంచిది. నువ్వులు, కందులు దానం చేయటం మంచిది. మనకు ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అన్న విషయాలు మీ జాతక చక్ర పరిశీలన ద్వారా తెలుస్తుంది. ఈ గ్రహ ప్రభావాలు మంచైనా చెడైనా మన మీద ఏ సమయంలో వాటి ప్రభావం చూపుతాయి అనేది కూడా జాతక చక్ర సూక్ష్మ పరిశీలన ద్వారా తెలుస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుసుకుని వాటికి తగ్గ పరిహారాలు చేసుకోవడం వలన ఆ చెడు ప్రభావం తగ్గుతుంది. సర్వేజన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. నేను చెప్పే లక్షణాలు మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయడం వల్ల పన్నెండు రాసుల్లో జన్మించిన వారి రహస్య జీవితం, అలాగే ఇరవై ఏడు నక్షత్రాల్లో జన్మించిన వారి జీవిత రహస్యం, అలాగే పన్నెండు నెలల్లో పుట్టిన ఒకటి నుండి ముప్పై ఒకటో తేదీ వరకు జన్మించిన వారి గురించి ఎవరికీ తెలియని రహస్య జీవితం తెలియజేస్తాను. మరి ఆ వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. మేషరాశి వారికి నిజంగానే గత జన్మ దోషాల ప్రభావం మీ మీద పనిచేస్తుందా? అలా పనిచేస్తే ప్రస్తుతం ఏం అనుభవిస్తున్నారు? మీరు ఎన్ని పరిహారాలు చేసినా మీకు ఫలితాలు రావటం లేదు, ఎందుకని?